నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు అరుణాచలంలో ఉన్నటువంటి నిత్యాగ్ని ఆశ్రమ నిర్వాహకులు శ్రీని గురూజీ గారు. నిత్యాగ్ని ఆశ్రమం గురించి చెప్పాలంటే ప్రతిరోజు అండి గత 10 సంవత్సరాలుగా నిర్విరామంగా అన్నప్రసాద వితరణ చేస్తూ ఉన్నారు. ప్రత్యేకించి మధ్యాహ్నం సమయంలో చూసుకుంటే 11:30 నుంచి 3:30 గంటల వరకు ముందుగా సాధు పుంగవులు ఎవరైతే ఉంటారో వారికి, అలాగే అన్నార్థులు కావచ్చు, అక్కడికి వచ్చేటువంటి పర్యాటకులు కానీ యాత్రికులు ఎవరైతే వస్తారో ఆ స్థలాన్ని సందర్శించేవారు వారికి ఇలా అన్నప్రసాద వితరణ చేస్తారండి. అత్యద్భుతమైనటువంటి అవకాశంగానే భావించాలి ఇది మనం. అలాగే గురువుగారు ప్రత్యేకంగా సర్వదేవతా హోమాలు నిర్వహిస్తూ ఉంటారు. అలాగే మంత్రశాస్త్రం ఇవన్నీ కూడా ఎవరైతే భక్తులు ఆసక్తిగా ఉన్నారో వారందరికీ ఇవి నేర్పిస్తారు. సులువుగా ఇంట్లోనే మనందరం యజ్ఞం చేసుకునే విధంగా, యజ్ఞం అనగానే మనందరికీ ఒకటే ఆలోచన వస్తుంది, ఏదో పెద్ద ప్రాసెస్ ఉంటుందేమో అని. అలా కాకుండా కేవలం 10-15 నిమిషాల్లో సర్వదేవతల హోమం ఎలా నిర్వహించుకోవాలో, ఆ ప్రతిఫలాన్ని మనం ఎలా పొందాలో చాలా చక్కగా వివరిస్తారండి. ఇలా ఎంతో మందికి నేర్పించి భక్తి మార్గంలో నడిపించారని చెప్పడంలో అతిశయోక్తి కాదు. అలాగే శ్రీని గురూజీ గారు ప్రత్యేకంగా నిత్యాగ్ని ఆశ్రమం నుంచి ఎన్నో హోమ కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం దగ్గర దగ్గర ఒక 5-6 విశేషమైనటువంటి హోమాలు నిర్వహిస్తారు. అందులో భాగంగా త్వరలో రాబోతున్నటువంటి వారాహి నవరాత్రుల్లో varahi homam నిర్వహించబోతున్నారు. అసలు వారాహి అమ్మవారి గురించి, ఆవిడ ఉద్భవం కావచ్చు, ఎలా ఉంటారు అమ్మవారు, ఎలా అనుగ్రహిస్తారు, అసలు హోమాన్ని ఎలా నిర్వహించవచ్చు, ఎవరెవరు ఈ హోమంలో పాల్గొనొచ్చు, ఈ వివరాలన్నీ గురువు గారి మాటల్లో విని తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
శ్రీ గురు చరణ కమలేభ్యో నమః.
ఎలా ఉన్నారు? <laughs> చాలా సంతోషం అండి మిమ్మల్ని కలవటం చాలా రోజుల తర్వాత.
బాగున్నానమ్మా, మీరు ఎలా ఉన్నారు? అవును.
గురుగారు, తంత్రశాస్త్రంలో కూడా వారాహి అమ్మవారిని పూజిస్తారని విన్నాము. ఎలా పూజిస్తారు, ఆ వివరాలు తెలియచేయండి.
తంత్రశాస్త్రంలో వారాహి అమ్మవారి పూజ విశేషంగా ఉందమ్మా. అమ్మవారిని ఒక 5 రూపాల్లో కొలుస్తారు, ఉపాసన బృహద్వారాహి, ధూమ్రవారాహి, లఘువారాహి, కిరాతవారాహి, స్వప్నవారాహి.
5 రూపాలలో. ఓ.
ఈ ప్రధానంగా ఈ 5 రూపాల్లో విశేషమైన ఉపాసనా విధులు ఉన్నాయి. వీటిలో ఒక్కొక్క దేవతకి బ్రహ్మ ఋషిగా ఉన్నారు, శివుడు ఋషిగా ఉన్నారు, నారద స్వప్నవారాహికి అయితే నారద మహాముని ఋషిగా ఉన్నారు. వీటికి సాధనా విధానాలు ఉంటాయి. ఆ సాధనా పద్ధతుల్లో ఈ ఉపాసన చేయాలన్నమాట.
ఓ.
ఒక్కొక్క దేవత ఒక్కొక్క దానికని ఉందన్నమాట. శత్రువుల్ని స్తంభింపజేయటానికి, లేదు స్వప్నవారాహి అంటే స్వప్నంలో వచ్చి వార్తలు చెప్పటానికి, అంటే మనం కోరుకున్నటువంటి ఇన్ఫర్మేషను మంత్రం సిద్ధయిందనుకోండి, నిద్రించబోయే ముందు ఆ మంత్రం ఒకసారి జపించి, అమ్మ నాకు స్వప్నంలో నాకు ఈ విషయాన్ని చెప్పమ్మా అని అడిగితే ఆ విషయాన్ని తెలియజేస్తుందన్నమాట స్వప్నవారాహి. అమ్మవారి యొక్క ఆవరణలో కూడా పంచావరణలు అన్నమాట అమ్మవారికి. ఇప్పుడు లలిత అమ్మవారికి 9 ఆవరణలు, మాతంగి అమ్మవారికి, శ్యామలాదేవికి 7 ఆవరణలు, వారాహి అమ్మవారికి పంచ ఆవరణలు.
నవావరణం. హ్మ్. హుహు.
పంచావరణలో బిందువులో మహావారాహి ఉంటే సైడ్న స్వప్నేశ్వరి ఉంటుంది.
హ్మ్. ఓహ్!
ఓకే, స్వప్న విద్య ఉందన్నమాట వారాహి యొక్క విద్యల్లో, తంత్రశాస్త్రంలో
హుహు. హ్మ్. హ్మ్. కలలోకొచ్చి అమ్మవారు చెప్తారా అండి ఇట్లా?
చెప్తారు.
హ్మ్. మిగతా అమ్మవారి పేరు ధూమ్రవారాహి.
ధూమ్రవారాహి, కిరాత వారాహి, బృహద్వారాహి, లఘువారాహి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం స్వప్నవారాహి గురించి స్వప్నంలో కథ చెప్తారని విన్నాం కదా. కథ అంటే వార్త, వార్త చెప్తామని విన్నాం కదా.
అవును. హ్మ్. ఏదన్నా. హ్మ్.
ఈ ధూమ్రవారాహి, కిరాతవారాహి, లఘువారాహిలు ప్రధానంగా శత్రువుల యొక్క స్తంభనకి, శత్రుస్తంభనానికి.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
శత్రుస్తంభన ఏ విధంగా ఉంటుంది అని అంటే శత్రువు యొక్క వాక్ స్తంభన ఉంటుంది, శత్రువు యొక్క చిత్త స్తంభన, బుద్ధి స్తంభన ఉంటుంది, శత్రువు యొక్క గతి స్తంభన ఉంటుంది, శత్రువు యొక్క జిహ్వ స్తంభన ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓహ్!
ఈ విధంగా శత్రువుని ఏ విధంగా అయినా స్తంభన చేయొచ్చు అనమాట.
హ్మ్. అంతే.
అంటే అది మనం ఏదో స్తంభన అంటే ఏదో అనుకుంటాం.
హ్మ్.
ఇప్పుడు మీ ఆఫీస్లో ఉన్నారు, మీరు బాగా కష్టపడి చేస్తున్నారు, మీకు ప్రమోషన్ వచ్చేటట్టు ఉంది.
హ్మ్. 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 హ్మ్.
ఎవరో మీ మీద ఈర్ష్య అసూయతోటి మీ మీద చాడీలు చెప్పుకున్నారనుకోండి, మీరు అమ్మవారి పూజ చేస్తూ ఉన్నారనుకోండి ఉపాసనలో, అతను చాడీలు చెప్పాలన్నా చెప్పలేడు, వాక్ స్తంభన.
హ్మ్. హ్మ్. హ్మ్.
అతను మీ మీద ఏదన్నా మిమ్మల్ని రాంగ్ డైరెక్షన్లో తీసుకువెళ్ళాలనుకున్నాడు అనుకోండి, గతి స్తంభన చేస్తుంది అమ్మవారు.
హ్మ్. హ్మ్.
అలా స్తంభన విద్య అన్నమాట.
తీసుకువెళ్ళనివ్వకుండా. హ్మ్.
అమ్మవారు శత్రువుల్ని అలా స్తంభింపజేస్తుంది అన్నమాట, మన మీద చెడు జరగకుండా కాపాడుతుంది.
ఆ! హ్మ్. హ్మ్. అంటే ఎలా ఆరాధన చేయాలండి? ఉపాసన గాని ఎలా ఉంటాయి ఇవంటే?
ఏదైనా గురువు గారి దగ్గరికి వెళ్ళాలండి, అంటే క్వాలిఫైడ్ గురువు దగ్గరికి వెళ్ళాలి ఈ మంత్రాలన్నీ.
ఖచ్చితంగా గురుముఖంగా. హ్మ్.
ఎందుకంటే ఇంటర్నెట్లో అమ్మవారి మంత్రం చూశాను ఈ మధ్య నేను.
హ్మ్. హ్మ్.
అది 110 అక్షరాలతో ఉండేటువంటి మంత్రం అమ్మవారిది, మూల మంత్రం.
హ్మ్. హ్మ్.
దాంట్లో వాక్ చిత్త చక్షుర్ ముఖ గతి జిహ్వాం స్తంభనం అని ఉంటుంది.
హ్మ్.
అది వాక్ చక్షుర్ అని రాశారనమాట. వాక్కు, చిత్తము, చక్షువు
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలా లేకుండా అలా తప్పు రాసేశారు.
హ్మ్.
ఆ తప్పు రాయటం వల్ల ఏం జరుగుతుందంటే పని చేయదు అది, ఎంత ఉపాసన చేసినా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకనే ఇంటర్నెట్లో తీసుకోకుండా మంత్రాలు చక్కగా ఎవరన్నా గురువు గారి దగ్గరికి వెళ్ళి తీసుకొని చేస్తే ఉపయోగకరంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. గురువుగారి దగ్గర. హ్మ్. హ్మ్. అయితే మూలమంత్రం పఠించేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా పఠించాలి.
తెలుసుకోవాలి.
అయితే హ్మ్.
ఆ ప్రాసెస్ కూడా ఉంటుందమ్మా, ఎలా చేయాలి ఏంటి అనేది ప్రాసెస్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అమ్మవారి ఎలా ఆ సంకల్పం ఏం తీసుకోవాలి. ఇప్పుడు అంతర్గత శత్రువుల్ని చంపమని సంకల్పం తీసుకోవచ్చు, లేదు బహిర్శత్రువుల్ని స్తంభనం చేయమని కూడా కోరుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
శత్రువుని చంపమని అడగట్లేదు, శత్రువు యొక్క బుద్ధిని మార్చమని అడుగుతున్నాం.
హ్మ్. మార్చమని అడగాలి. హ్మ్. మనం అడగాల్సింది కూడా అదే.
కాబట్టి ఇప్పుడు మనకెవరి మీదైనా శత్రు భావన ఉందనుకోండి, మన బుద్ధిని కూడా మార్చేస్తుంది అమ్మవారు. కాబట్టి శత్రువు అంటంతో దాన్ని ఏదో నెగిటివ్ ఆస్పెక్ట్లో తీసుకోవాల్సిన అవసరం లేదు. మనలో ఉన్న శత్రు బుద్ధిని లేదు బహిర్శత్రువుల యొక్క బుద్ధిని కూడా స్తంభింపజేస్తుంది. కాబట్టి చక్కగా ఉపాసన చేయొచ్చు అమ్మవారిని.
అయితే తంత్రశాస్త్రంలో అని మాట్లాడుకున్నాం కదా గురుగారు.
అవునండి,
తంత్రశాస్త్రం అని అనగానే అందరికీ వేరే ఆలోచనే ఉంటుంది, నెగిటివ్ గానే ఆలోచిస్తారు ఎవరైనా సరే. కానీ ఇక్కడ అమ్మవారి ఆరాధన అంటూ ఉన్నారు. ఇందులో భాగంగా ఎవరెవరు అసలు పూజించవచ్చు తంత్రశాస్త్రం ఆ ప్రకారంగా చూసుకుంటే? మహిళలు అసలు పూజ చేయవచ్చా ఇలా అని అంటే చేసుకోవచ్చు.
చక్కగా చేయొచ్చమ్మా. ఇప్పుడు మీరు శ్రీ విద్యా తంత్రం ఉంది, ఎంతమంది ఉన్నారు అమ్మవారి పూజలు చేసేవాళ్ళు తంత్రశాస్త్రంలో?
చాలా మంది చేస్తున్నారు.
అలానే తంత్రం అంటే జస్ట్ టెక్నిక్ అని అర్థం అంతే. ఆ టెక్నిక్, ఆ ప్రాసెస్ ఇప్పుడు అలా ఎలా ఉంటుందంటే, దక్షిణాచారంలో మనం ఎక్కడ కన్ఫ్యూజ్ అవుతున్నాం అంటే వామాచారానికి దక్షిణాచారానికి కన్ఫ్యూజ్ అవుతున్నాం. వామాచారం గురించి విని అదే తంత్రం అనుకుంటున్నాం. దక్షిణాచారంలో చక్కగా చేసుకునే తంత్రం ఉందన్నమాట. అంటే చిన్న పిల్లల నుంచి ఉమెన్ వరకు, లేడీస్ వరకు ఎవరైనా చేసుకోవచ్చు. అంటే ఎలా ఉంటుంది, దానికి నియమాలు ఉంటాయి.
ఎవరైనా చేయొచ్చు.
ఎలా ఉంటుంది, ఈ దిక్కును కూర్చోవాలి, ఈ ఆసనం పెట్టుకొని కూర్చోవాలి, లేదు మీ ముందు ఈ యంత్రం పెట్టుకోవాలి, ఈ దీపంతో ఈ తైలంతో దీపం పెట్టుకోవాలి, ఇంతసేపు జపం చేయాలి, ఈ మాలను వాడాలి, ఈ కలర్ డ్రెస్సు వేసుకోవాలి, ఇన్ని రోజుల పాటు నియమంగా ఉండాలి, ఆహారం ఒకసారే భుజించాలి, భూశయనం చేయాలి, ఇలాంటివి నియమాలు, సాధనా నియమాలు ఉంటాయి.
వేసుకోవాలి. ఆహా! ఉంటాయండి.
ఇలా చేసే ప్రక్రియనే సాధన అంటారు. ఇదే దక్షిణాచార తంత్రంలో ఉంటుందన్నమాట.
విన్నారు కదా! మీరు కూడా ఎవరైనా వారాహి హోమంలో పాల్గొనాలి అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్స్ ఇస్తామండి, మీరు సంప్రదించవచ్చు. అలాగే ఒక ఫామ్ ఉంటుంది, మీరు ఆ ఫామ్ ఫిల్ చేస్తే చాలు. పేరు, అడ్రస్, గోత్రము, కుటుంబ సభ్యుల పేర్లు ఇవి చాలా ముఖ్యం. పిన్ కోడ్ కూడా అసలు మర్చిపోదు, ఎందుకంటే హోమం నిర్వహించుకున్న తర్వాత ఆ దివ్య ప్రసాదం మన ఇంటి దాకా వస్తుందండి. మీరు ఎక్కడ ఉన్నా సరే ఆన్లైన్లోనే మీరు చక్కగా ఎన్రోల్ చేసుకోవచ్చు. దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా నేను మీకు అందిస్తాను. మరీ ముఖ్యంగా varahi homam గురించి చాలా మంది ఎన్నో ప్రశ్నలు అడిగారు, వారన్నిటికీ డీటెయిల్డ్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు గురువు గారు. అసలు ఎందుకు చేసుకోవాలి, ఎటువంటి ఫలితాలు వస్తాయి ఇవన్నీ చెప్పి. చాలా మందికి ఆసక్తి ఉంటుంది కానీ ఎక్కడ జరుపుతున్నారనే విషయం తెలీదు. పాల్గొనాలనుకుంటారు కానీ ఎక్కడ అంటే అది కూడా ప్రముఖమైన స్థలాల్లో అయితే అది ఇంకా శక్తి ఉత్పన్నం అవుతుంది అంటారు. అందులోనూ మరీ ముఖ్యంగా చెప్పాలి, నిత్యాగ్ని ఆశ్రమం అంటే ఎన్నో సంవత్సరాలుగా నడుపుతూ ప్రత్యేకించి ఒక అన్నపూర్ణగా ఉందనే చెప్పాలండి. ఎంతో మంది సాధు పుంగవులు ఎవరైతే ఉంటారో వారికి ప్రతినిత్యం వారికి భోజనాలు పెడుతూ ఉంటారు. మీరు వెళ్ళినా కూడా అరుణాచలం మీరు ఖచ్చితంగా వెళ్ళండి, నిత్యాగ్ని ఆశ్రమం అని. అక్కడే ఈ హోమం అనేది నిర్వహిస్తారు. మీరు ఇప్పటివరకు వెళ్ళి చూసినా లేదంటే ఆ సమయానికి మీరే ప్రత్యక్షంగా వెళ్ళి హోమం దగ్గర కూడా కూర్చోవచ్చు, ఆ అవకాశం కూడా ఉంటుంది. రాలేని వాళ్ళైతే ఆన్లైన్లో ఎన్రోల్ చేసుకోండి. లైవ్ మీరు 3-4 గంటల పాటు ఆ హోమం జరుగుతున్నంత సేపు లైవ్ వస్తుంది కాబట్టి అది కూడా మీరు వీక్షించవచ్చు.
ఇది ఒక గొప్ప అవకాశం అమ్మవారిని సేవించుకోవటానికి. మన కుటుంబ సభ్యులందరి పేరు మీద అక్కడ హోమం నిర్వహించడం అంటే అది మామూలు విషయం కాదు కదా. ఇది ఎన్నో సంవత్సరాలకో ఎన్నో జన్మలకో మనం దక్కేటువంటి ఒక పుణ్య ఫలం ఇది. ఇందులో మీరు పాల్గొనాలి అనుకుంటే స్క్రీన్ మీద నెంబర్స్ ఉన్నాయి, కాల్ చేయండి. నిత్యాగ్ని ఆశ్రమంలో జరిగేటువంటి ఈ varahi homam.